విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ బిజెపి నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో ఒక్క నామినేటెడ్ పోస్ట్కి నోచుకోని పార్టీగా భారతీయ జనతా పార్టీ మిగిలిందని పలువురు నేతలు అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో బిజెపి పార్టీకి విలువ ఇవ్వలేదంటూ బిజెపి పార్టీ నాయకులు జరుగుతున్న అన్యాయంపై ఇప్పటికే జిల్లా నాయకులకు తెలియపరిచామని, త్వరలో బిజెపి రాష్ట్ర అధ్యక్షులు దృష్టిలో పెట్టేందుకు సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని, భవిష్యత్తు కార్యాచరణ పార్టీ నిర్ణయం మేరకు ఉంటుందని వారు హెచ్చరించారు.
ఉపాధ్యక్షులు అలాగే ముఖ్యమైన కార్యకర్తలు 5 మండలాల నుంచి ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యారు. ప్రధాన కారణం ఏంటంటే గత 18 నెలలుగా జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా అభివృద్ధి నోచుకుంటున్నాయి. కానీ మన అసెంబ్లీకి వచ్చేటప్పటికి మన పార్టీ కార్యకర్తలకు, బీజేపీ పార్టీ కార్యకర్తలకి ఎటువంటి సంక్షేమ పథకాలు రావట్లేదు. కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి కాదు, కార్యకర్తలకే రావట్లేదు ముందు. అంతేకాకుండా నామినేటివ్ పదవుల్లో కూడా ఎటువంటి భాగస్వామ్యం లేదు. ఇకపైనైనా మమ్మల్ని గుర్తించాలనే ఒక ఏకైక అభ్యర్థనతో అందరం కలిసి ఇక్కడ కూర్చొని మాట్లాడాము. ఈ రిప్రజెంటేషను రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే మా రాష్ట్ర పార్టీకి తెలియజేయాలన్నది నిర్ణయం. పైన మరి ఈ ఇక్కడ జరుగుతున్న లోపాలు మరి మిగతా పార్టీల నాయకత్వాలు కూడా తెలుసో తెలియదు కాబట్టి వాళ్ళు కూడా మనం తెలియజేయాలనే దానితో మాత్రమే అందరూ ఇక్కడ మండల అధ్యక్షుల నిర్ణయం మేరకే జరిగింది తప్ప ఇందులో ఏ ఒక్క నిర్ణయం కాదు.
ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం కూటమిలో భాగంగా మనం ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల కాలంలో కూడా ఇప్పటికీ కూడా మన బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఏ విధమైన సంక్షేమ పథకాలు కానీ ఏ విధమైన నామినేటెడ్ పోస్టులు కానీ అందటం లేదని మేము 5 మండలాల నుంచి మేము వాపోతున్నాం. దీనికి
ఇంకా 18 నెలలు బట్టి మనం కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కూటమి ఉన్నట్టుగా కొత్త ఎస్కోట మండలంలో మాత్రం జరగటం లేదు. ఎందుచేతంటే వాళ్ళు ఏక నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు. కానీ మాతృ సమానురాలైనటువంటి శ్రీ ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా కార్యక్రమం పార్షాలిటీగా చేస్తున్నారు తప్ప బీజేపీని పట్టించుకోవటం లేదు.
కానీ మనం మాట ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవడం, తర్వాత ఏంటంటే అదే పార్టీలో ఒకరిని తీసి మా బీజేపీకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మన నియోజకవర్గం కాని వ్యక్తిని తీసుకొచ్చి అప్పటికప్పుడే ఓటు తీసుకొని ఆయనకి ఇక్కడ డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం అనేది శోచనీయం. ఈ విషయాన్ని నేను ఏంటంటే మీ పత్రికాముఖంగా నేను ఖండిస్తున్నాను. ధన్యవాదాలండి.